హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఈజీగా, క్విక్గా, సింపుల్గా, టేస్టీగా ఉండే ఆలు బఠానీ పులావ్ చూపించేస్తాను. దీనికి కాంబినేషన్గా చల్లటి రైతా ఉంటే సరిపోతుంది. ఇంక ఏది సపరేట్గా చేసుకోవాల్సిన అవసరం లేదు. దీనిని బిగినర్స్ మరియు బ్యాచిలర్స్ కూడా చాలా క్విక్గా చేసుకునే రెసిపీ అండి. ఒక విధంగా చెప్పాలంటే బద్ధకంగా ఉన్న డేస్లో సింపుల్గా చేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసి 1 స్పూన్ నెయ్యిని వేయాలి. నెయ్యి అంతా బాగా కరిగి వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, అదేవిధంగా ఒక స్టార్ని, 2-3 యాలకులని, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక అనాస పువ్వు, 4-5 దాకా లవంగాలు, అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అయితేనే బాగుంటాయండి, లేకపోతే ఇది బాగోదు. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి బంగాళదుంపలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటా వేసి ఒకసారి బాగా కలిపి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్ దాకా బఠానీ అనేది తీసుకోవాలి. పచ్చి బఠానీని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అప్పటికప్పటికే నూరుకున్నదైతే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి 4 కప్పుల దాకా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకొని ఒకసారి మంచిగా బాగా కలుపుకోవాలి, అంతా కలిసే విధంగా. ఈ విధంగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు దీన్ని అట్లానే బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా 2 మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత 2 కప్స్ దాకా నేను ఇక్కడ రైస్ తీసుకున్నాను. ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను, మీరు బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ బాస్మతి రైస్ తీసుకున్నట్టయితే 1 కప్ రైస్కి 1.5 కప్ వాటర్ని యాడ్ చేసుకొని మీరు కుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా రైస్ యాడ్ చేసిన తర్వాత వీటిని అన్నిటిని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఈ యొక్క స్టేజ్లోనే చెక్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. దాని తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. తర్వాత ప్రెషర్ అంతా పోయాక ఇలా ఓపెన్ చేస్తే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. చూసారా ఎంత బాగుందో. పులావ్ అనేది పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, తినడానికి కూడా మంచిగా ఉంటుంది. అదే ముద్ద అయిపోయిందంటే తినబుద్ధి కాదు. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో ఈ బఠానీ ఆలు పులావ్ అనేది. చేసుకోవడానికి చాలా సింపుల్గా అనిపించిన టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.